హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Yoshini kitchen. ఈరోజు మన వీడియోలో ఆషాఢ మాసం స్పెషల్గా మునగాకు తెలగపిండి కూరను చూపించబోతున్నానండి. ఆషాఢం పూర్తయ్యేలోపు కంపల్సరీగా కూడా ఈ కర్రీని వండుకుంటూ ఉంటారండి. ఈ కర్రీని వండుకోవడం పెద్ద కష్టమేం కాదండి, ఒక 10 నిమిషాల్లో అయిపోతుంది. అలానే ఈ కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మునగాకు అలానే తెలగపిండి కూరలో చాలా పోషకాలు ఉంటాయండి. ముఖ్యంగా ఈ కూరలో proteins, vitamins, calcium, iron, potassium వంటి పోషకాలు సమృద్ధిగా ఉంటాయండి. అలానే ఈ కూర బాలింతలకి, గర్భిణీ స్త్రీలకు కూడా చాలా మంచిదండి. అంతేకాకుండా ఇందులో ఉండే పోషకాలు కీళ్ళ నొప్పుల నుంచి తగ్గించడానికి ఉపయోగపడుతుందండి. అలానే కంటి చూపును కూడా మెరుగుపరుస్తుంది. మరి లేట్ చేయకుండా మునగాకు తెలగపిండి కూరని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు మునగాకుని వేసుకోవాలి. మునగాకుని తీసుకునేటప్పుడు మరీ ముదరది కాకుండా కొంచెం లేతగా ఉన్నది తీసుకోవాలండి. ఇప్పుడు ఈ మునగాకులో నీళ్లను పోసుకొని ఒక 2-3 సార్లు ఈ మునగాకును బాగా కడిగి తీసుకోవాలి. తర్వాత మునగాకులో నీళ్లు లేకుండా పిండేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయిని పెట్టుకొని ఇందులోకి ఒక 2 నుంచి 3 స్పూన్ల వరకు నూనెను వేసుకోవాలి. నూనె మరిగిన తరువాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఆవాలని, అలానే 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్రని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. అలానే ఒక 2 ఎండుమిర్చిని, 2 పచ్చిమిర్చిని తుంచుకొని వేసుకోవాలి. మీరు కావాలంటే పచ్చిమిర్చిని పూర్తిగా లేదంటే ఎండుమిర్చిని పూర్తిగా వేసుకోవచ్చండి. కానీ ఈ కూరకి ఇలా వేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు వీటిని కలుపుకుంటూ ఉల్లిపాయలు బాగా మగ్గేంత వరకు వేపుకోవాలి. ఉల్లిపాయలు ఈ విధంగా మగ్గిన తరువాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అలానే ఒక 15 నుంచి 20 వరకు వెల్లుల్లి రెమ్మలను తొక్క తీసుకొని వేసుకోవాలి. ఈ కర్రీకి వెల్లుల్లిపాయలు అనేది ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. తర్వాత 2 రెమ్మల కరివేపాకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా కలుపుకుంటూ అల్లంలో ఉన్న పచ్చిదనం అంతా పోయేంత వరకు వేపుకోవాలి. ఇలా ఇవన్నీ కూడా చక్కగా వేగిన తరువాత ఇప్పుడు ఇందులోకి 1.5 స్పూన్ వరకు కారాన్ని, అలానే అర స్పూన్ ధనియాల పౌడర్ని వేసుకోవాలి. అలానే చిటికెడు పసుపుని, రుచికి తగినంత సాల్ట్ని వేసుకొని ఈ స్పైసెస్ అన్నీ కూడా బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న మునగాకు మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. మునగాకుని వేసేసుకున్న తర్వాత మునగాకు మొత్తాన్ని కూడా బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. తర్వాత దీనిపైన మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ మునగాకులో ఉన్న పచ్చిదనం అంతా పోయేంత వరకు బాగా వేపుకోవాలి.
ఈ విధంగా మునగాకంతా కూడా చక్కగా వేగిన తరువాత మునగాకును వేపుకునేటప్పుడు మనం ఖచ్చితంగా బాగా వేపుకోవాలండి, లేదంటే కొంచెం చిరుచేదు అనేది వస్తుంది కూర. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే మునగాకును కొలుసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు నీళ్ళను వేసుకోవాలి. నీళ్ళను వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టుగా కలిపేసుకొని దీనిపైన మూత పెట్టి మంటను మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఈ నీళ్లను తెరల కాగనివ్వాలి. నీళ్ళు అనేవి మనకి ఈ విధంగా బాగా మరగాలండి. ఇలా మరుగుతున్నప్పుడు మరొకసారి ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టుగా కలిపేసుకొని ఇప్పుడే మనం ఉప్పు అనేది సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చేసుకొని చూసుకోవాలండి. సరిపోకపోతే ఈ టైంలోనే కొంచెం ఉప్పుని వేసుకోవచ్చు. తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని మనం మునగాకును ఏ కప్పుతో అయితే కొలుసుకున్నామో అదే కప్పుతో అరకప్పు వరకు తెలగపిండిని తీసుకోవాలి. ఒక కప్పు నీళ్ళకి అరకప్పు పిండి అనేది పర్ఫెక్ట్ మెజర్మెంట్ అండి. తెలగపిండి మనకు కొంచెం గోధుమ రంగులో ఉన్నట్టు ఉంటుందండి. తెలగపిండి ఏ చిన్న కిరాణా షాప్లో అయినా కూడా ఈజీగా దొరికేస్తుందండి. తెలగపిండి అనేది మనకు నువ్వుల నుంచి తయారవుతుందండి. నువ్వుల నుంచి నూనెను తీసేసిన తర్వాత మిగిలిన పిప్పుతోనే ఈ తెలగపిండి అనేది తయారవుతుంది. ఇప్పుడు ఈ నీళ్ళలో తెలగపిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం పిండిని కూడా ఒకసారి వేసుకోకూడదండి, ఇలా వేసుకుంటూ ఉండగట్టేసినట్టు అయిపోతుంది. మనం ఉప్మా పిండిని వేసుకుని ఏ విధంగా కలుపుకుంటామో సేమ్ ప్రాసెస్లో వేసుకొని కలుపుకోవాలండి. ఇప్పుడు పిండి మొత్తాన్ని వేసి బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ కూరను బాగా ఉడకనివ్వాలి. తెలగపిండి బాగా ఉడికే కొలది కూడా మనకి ఈ కూర అనేది ఇలా పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇలా వచ్చేంత వరకు కూడా కూరను బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు చివరిగా కొంచెం కొత్తిమీరని వేసుకొని ఈ కర్రీ అంతా కూడా బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి మునగాకు తెలగపిండి కూర అనేది రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు వేడివేడి అన్నంలోకి ఈ మునగాకు తెలగపిండిని కూరని వేసుకొని కలుపుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లోకైనా అలానే చపాతీలోకైనా ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఈ ఆషాఢ మాసంలో మీరు కూడా ఒకసారి ఈ కర్రీని ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి అన్ని ఈజీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం యోషిని కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.